బందర్ నియోజకవర్గంలో ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, పొద్దునే తట్టపుట్ట సతికెళ్ళిపోయాడు మొత్తం బందర్ నుంచి. అధికారం ఉంది కదా అని విర్రవీగితే ఎలా ఉంటుందో చూపించారు. ఇవాళ ఇవాళ రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అయితే వ్యక్తిగత జీవితం గురించి కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. నిజంగా చెప్పు దెబ్బ అంటే ఎలా ఉంటుందో చూపించినటువంటి ఘనత నిజంగా బందర్ నియోజకవర్గ ప్రజలు. యాభై వేల ఓట్ల మెజార్టీ హిస్టరీ, మరి అటువంటి హిస్టరీ చేశారు మీరందరూ కూడా. మీకు ఈ సందర్భంగా చెప్తున్నా, ఈ విజయం మచిలీపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి అంకితం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా. ఇది మీ విజయం, నా విజయం కాదు, మన విజయం. మనందరం కూడా సమిష్టిగా పనిచేసుకున్నటువంటి విజయం. మీరు ఎన్ని ఆశలు అయితే పెట్టుకున్నారో ఖచ్చితంగా మరి బాలశౌరి గారు, మరి వారు కూడా చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆయన కూడా మరి ఈరోజు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. ఇవాళ ఒక శుభవార్త వచ్చింది. త్వరలోనే మనకి ఒక ఆయిల్ రిఫైనరీ భారతదేశంలో నిర్మాణం చేయడానికి మూడు రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో మచిలీపట్నంలోనే కడతామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారు, బీపీఎస్సిఎల్ కంపెనీ వాళ్ళు. అది త్వరలోనే వాళ్ళు వచ్చి ఇక్కడ అంతా కూడా ఎస్టిమేట్ వేసుకుని వాళ్ళందరూ కూడా ఒక డిపిఆర్ తయారు చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. నేను ఖచ్చితంగా మీకు ఆ రోజు చెప్పాను, బందరు చరిత్రలో రాబోయే ఐదు సంవత్సరాల సువర్ణ అక్షరాలతో లిఖించడం అనేది ఖచ్చితంగా నాకు వచ్చినటువంటి ప్రతి అవకాశం మీరు ఏ రకంగా అయితే నిలబెట్టారో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మన నియోజకవర్గానికి మంత్రి పదవి ఇచ్చారంటే నాకు కాదు, అది మన నియోజకవర్గానికి ఇచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాకు వచ్చినటువంటి ప్రతి అవకాశం నేను కానీ, బాలశౌరి గారు కానీ, కొనకళ్ళ నారాయణరావు గారు కానీ, బండి రామకృష్ణ గారు కానీ, మేమందరం కూడా కష్టపడి రాబోయే ఐదు సంవత్సరాలు బీజేపీ కూడా మన సపోర్ట్తో ఉంది కాబట్టి ఖచ్చితంగా మన బందరికి ఒక సువర్ణాక్షరం లిఖించడం వస్తుంది. తప్పకుండా మీరు మనం అందరం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. దిలీప్ని అయితే ఇంటి పాలు కొడతాకి అనేక సార్లు మున్సిపాలిటీ వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఇవాళ ఖచ్చితంగా చెప్తున్న వాళ్ళ వల్ల ఏది కాదు, బందర్ని అభివృద్ధి చేసే సత్తా దమ్ము ఉన్నటువంటి పార్టీలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అని మరొకసారి తెలియజేసుకుంటూ ఇటువంటి అపూర్వ విజయాన్ని ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు అమ్మా. అమ్మ మీకు ప్రత్యేకంగా ఆడబిడ్డలందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా బందర్ నియోజకవర్గంలో. ఎందుకంటే పోలింగ్ రోజు చూశాను ఎంత ఎండ వేడుంది. ఒక్కొక్క బూత్లో ఆరు గంటలు ఏడు గంటలు నిలబడి ఓట్లు వేశారు. ఆ ఓట్లు వేస్తా ఉంటే నేను వెళ్ళి అడిగాను, అమ్మా ఇంత ఆలస్యం అవుతూ ఉంటున్నారు కదంటే, లేదు మేము వేసే వెళ్తాం, విదేశాల నుంచి కూడా వచ్చే ఓట్లు ఇక్కడ వేశారు. రాత్రి రెండు గంటల వరకు ఓట్లు వేశారు బందర్ నియోజకవర్గంలో, గొడుగుపేట, బలరామన్పేట. అమ్మా మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మ అందరికీ జై తెలుగుదేశం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బాలశౌరి గారి నాయకత్వం. Thank you.
పోనీ అన్న మూసి పాటలు పెట్టి జనసేన పాటలు అంటే పెట్టు. పోనీయాల పోనీయాల స్లోగా మూసే. ఆపండి ఆపు. సోళ్ళ దిలీప్ అన్న.
అమ్మా మళ్ళీ నేను తర్వాత వచ్చి డివిజన్ వైజ్గా ఒక్కొక్కరు కూర్చుని మన సమస్యల మీద ఒకసారి మాట్లాడుకుందాం. ఒక పూట కూర్చుందాం, నేను వస్తాను, ఒక మీటింగ్ పెడదాం. ఏం చెప్పాలి? హలో ఏపీ, వినపట్ల నాకే వినపట్ల. Hello A P, hello A P. Thank you అమ్మా, thank you, bye.